కోటలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో వ్యాయామ ఉపాధ్యాయుడు బాలికలను దండించిన సంఘటన అమానుషమని గూడూరు నియోజకవర్గం వైసీపీ సమన్వయకర్త ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ అన్నారు. కోట బాలికల ఉన్నత పాఠశాలను వైసీపీ నాయకులతో కలిసి ఆయన సందర్శించారు. వైసీపీ కార్యకర్తలు నాయకులతో పాఠశాలలోనికి వెళుతుండగా పోలీసులు అడ్డుకున్నారు. మేరీ మురళీధర్ పాఠశాల గేటు వెలుపల పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఉపాధ్యాయులతో సంఘటన పూర్వపరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం మాట్లాడుతూ బాలికపై దాడి అమానుషమన్నారు. ఈ సంఘటన సభ్య సమాజం తలదించుకునేలా చేసిందన్నారు. ఈ సంఘటనపై ఎక్స్పర్ట్ కమిటీ వేసి విచారణ జరిపి తప్పని తేలితే పీడీని కఠినంగా శిక్షించాలన్నారు. ఇటువంటి సంఘటన ఎక్కడా పునరావృతం కాకుండా చూడాలన్నారు. ఆడబిడ్డలకు అండగా నిలబడతామన్నారు. బాలికల్లో మనోధైర్యం నింపాలన్నారు. అనంతరం ఎస్సీ బాలికల వసతి గృహాన్ని సందర్శించి బాలికల స్థితిగతులను వార్డెన్ ఉషారాణిని అడిగి తెలుసుకున్నారు.
కూడా అతను పర్వాలేదు చేయండి అని చెప్పి.
అవన్నీ రాశాను సార్. అవన్నీ రిపోర్ట్ ఇస్తేనే సార్ని సస్పెండ్ చేశాను. నేను ప్రైమరీ రిపోర్ట్ నేనే ఇచ్చాను. నేనే రాశాను. తర్వాత ఎంక్వైరీ చేశాను. ఇంకోసారి ఇట్లాంటివి ఏమి జరగకుండా
దురదృష్టకరం. అందులో కోట అంటే ఆనుకుని హెడ్ క్వార్టర్ లాగా ఈ హెడ్ క్వార్టర్లో ఇట్లా జరిగింది. మరి వాళ్ళు పిల్లలు అవన్నీ చెప్పడం చూస్తుంటే, అవి వీడియోలు అవి చూస్తుంటే చాలా బాధ వేస్తుంది. అసలు మనం ఎక్కడున్నాం, ఇంత అనాధికారికంగా ఉన్నామని ఒక బాధ వేస్తుంది. అదే ఏదో గవర్నమెంట్ డెసిషన్ తీసుకున్నట్టుంది, సస్పెండ్ చేశారా?
తర్వాత నేను ఎంక్వైరీ చేసుకున్నాను సార్. వెంటనే నాకు ఫోన్ చేశారు. 8:30కి వచ్చేసాను. అందరికీ రిపోర్ట్ పెట్టేశాను. నేను రిపోర్ట్ ఇచ్చాను. నేను రిపోర్ట్ ఇవ్వబట్టే సస్పెండ్ చేశారు సార్.
ఎందుకంటే భావి పౌరులకంతా టీచర్సే బేస్ అమ్మా. మేమంతా కూడా ఈరోజు నైతికంగా పద్ధతులతో ఉన్నామంటే అదంతా బేస్ మా హెడ్ మాస్టర్లు, టీచర్స్ చెప్పేవాళ్ళు.
తప్పకుండా సార్.
అందులో మహిళలు జరిగింది కదా, మీరంతా ఉన్నారు కదా, కొంచెం జాగ్రత్తలు ఉంటే ఇంత దురదృష్టకరం జరగకుండా ఉండొచ్చు అని.
కొట్టారు కదా, మీరు చూడలేదమ్మా.
లేదు సార్.
మన మామూలుగా దాని అందరికీ
స్టాఫే రాలేదు. స్టాఫ్
మీరే
మేడం స్టాఫ్ అందరినీ పిలవండి.
ఏమ్మా ఇట్లా జరుగుతూ ఉంటే మరి మీరు చూసి దగ్గరే కదా, చూసి ఉండలేదా, చూడలేదా?
సార్ మామూలుగా ఎవ్రీడే యూనిఫామ్లో రావాలి సార్. పిల్లలు వస్తుంటారు.
ఓకే.
యూనిఫామ్ అయిపోగానే పీటీ గారు ప్రతిరోజు ఫుల్ యూనిఫామ్ లేదా అని చెక్ చేస్తారు.
సాటర్డే కూడా యూనిఫామ్ ఉండాలి.
లేదు సార్, సాటర్డే వైట్ యూనిఫామ్ అనేసి అడిగారు. నేను వైట్ యూనిఫామ్ అసలు ఎక్కడా లేదు, గవర్నమెంట్ వాళ్ళు మనకు వైట్ యూనిఫామ్ అసలు ప్రొవైడ్ చేయలేదు. వైట్ యూనిఫామ్ అడుగుతున్నారంటే పంపించేసేయండి అనేసి నేను రౌండ్స్కి వెళ్తాను. అంటే స్వీపర్స్ ఇవి కరెక్ట్గా.
ఉదయం 9 గంటలకు గురుకులం పాఠశాలలో చదువుతున్నటువంటి కొంతమంది విద్యార్థిని నేను జెడ్పీ హై స్కూల్లో మరి పీఈటీగా పనిచేస్తున్నటువంటి సుభాన్న మా భాష అనే మాస్టర్ గారు కొంచెం పిల్లల మీద అమానుషంగా సభ్య సమాజం తలదించుకునే విధంగా ప్రవర్తించిన విషయం వెలుగులోకి రావడంతో మేము నిన్న అందుబాటులో లేకుండా పోయినాం. బయట ఉండాల్సి వచ్చిన పరిస్థితుల్లో హుటాహుటిన బయలుదేరి ఈరోజు మార్నింగ్ రావడం జరిగింది. ఈ లోపల ప్రభుత్వం కూడా ఈ విషయాలు తెలిసి మరి అతనికి సస్పెండ్కి రికమెండ్ చేశారని తెలిసింది. పోలీసు వాళ్ళు కూడా మరి వెంటనే యాక్షన్ తీసుకోవడం జరిగింది. నిజంగా ఇట్లాంటి ఈ కాలంలో ఇంత దౌర్భాగ్యంగా ప్రవర్తించడం ఎవరికి కరెక్ట్ కాదు. అతను చేసిన తప్పు ఈరోజు అందరూ భారం మోయాల్సినటువంటి పరిస్థితి. ఈరోజు పబ్లిక్లో చులకన అయిపోయినారు. ఇది కరెక్ట్ కాదు. నేను అందరికీ వాళ్ళందరికీ కూడా రిక్వెస్ట్ చేశాను, తప్పు జరగకముందే మనం ప్రివెంట్ చేయాలి. ఆ వాతావరణంలో అందరినీ కూర్చొని పెట్టి మరి గుంజళ్ళు తీపిస్తున్నప్పుడు అందరు టీచర్లు కూడా చూసుంటారు కదా, మీరు నాకు సంబంధం లేదని అలా ప్రవర్తించడం కరెక్ట్ కాదేమో ఒకసారి ఆలోచించుకోమని వాళ్ళకి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఏదేమైనా ఇది అందరూ తలదించుకునే విషయం అయిపోయింది. కాబట్టి తప్పు చేసిన వాళ్ళకి శిక్ష తప్పకుండా పడాలి. ఆ రకంగా మరి ఎంక్వైరీ కమిటీ స్ట్రిక్ట్గా ఉండే ఆఫీసర్ని ఎంక్వైరీ కమిటీ వేసి నిజంగా అతను మరి వాళ్ళ పిల్లలు చెప్తున్న విషయాలన్నీ చూస్తే చాలా బాధాకరం, క్షమించరానటువంటి తప్పుగా భావించాలి. అది నిజ, అది వాళ్ళకు ఎంక్వైరీలో కానీ అట్లాంటి వాతావరణం వస్తే సస్పెన్షన్ కాదు, టెర్మినేట్ చేసినా కూడా తప్పు లేదు. ఎందుకంటే ఇంత బాధాకరమైన విషయం, ఆ తల్లిదండ్రుల కోత, ఆ చిన్న పిల్లలు.